రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి వేటూ న్యూస్ ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download Way2 News app.
March 22, 2024. తిథి త్రయోదశి పూర్తి. నక్షత్రం మఖా నక్షత్రం తెల్లవారుజామున 4:28 వరకు. వర్జము మధ్యాహ్నం 2:57 నుండి 4:45 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:36 నుండి 9:24 వరకు మరియు మధ్యాహ్నం 12:39 నుండి 1:27 వరకు. శుభ సమయం ఉదయం 6 గంటల నుండి 7 గంటల వరకు. rasi phalalu. Mesha Rasi. వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధి సాధిస్తారు. ఉద్యోగులకు కొత్త హోదాలు పొందే సూచన. బంధువులతో ఏర్పడిన తగాదాలు పరిష్కరించుకుంటారు. కుటుంబ సభ్యుల సహాయ సహకారాలు అందుకుంటారు. మేషరాశివారు నరదృష్టి నరఘోష నివారణ కొరకు నాగబంధాన్ని ఉపయోగించడం, గోసేవ చేయడం శుభదాయకం. Vrushaba రాశి. ముఖ్యమైన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. విందు వినోదాలు శుభకార్యాల్లో పాల్గొంటారు. నూతన ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి శుభవార్తలు అందుకునే సూచన. పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. వృషభ రాశివారు నాగసింధూరాన్ని ధరించడం, ఇష్టదేవత ఆలయ సందర్శనం చేయడం శుభదాయకం. Mithuna Rasi. పనులు సజావుగా సాగుతాయి. దూర ప్రాంతాల నుండి వచ్చిన వార్త కొంతవరకు ఆనందాన్ని కలగజేస్తుంది. నూతన పరిచయాలు పెరుగుతాయి. ఆర్థిక వ్యవహారాలు సంతృప్తికరంగా ఉంటాయి. స్వల్ప ధనలాభ సూచన. మిథున రాశివారు ఆరవళి కుంకుమను ఉపయోగించడం, దుర్గాష్టకాన్ని పఠించడం శుభదాయకం. Karkataka Rasi. అనుకున్న స్థాయిలో కొన్ని అవకాశాలు మీకు దక్కకపోవచ్చు. వృత్తి వ్యాపారాలు మందకోడిగా సాగుతాయి. కుటుంబంలో శుభకార్యాల ప్రస్తావన ఉంటుంది. అనుకోని వ్యక్తులు తారసపడతారు. కర్కాటక రాశివారు సర్వరక్ష చూర్ణాన్ని ఉపయోగించడం, దుర్గా కవచాన్ని పఠించడం శుభదాయకం. Simha Rasi. ఉద్యోగులకు ఉన్నత హోదాలు లభిస్తాయి. అరుదైన ఆహ్వానాలు అందుకుంటారు. ఆకస్మిక ప్రయాణాలు లాభిస్తాయి. ఆర్థిక ఇబ్బందులు ఎదురైనా అధిగమిస్తారు. సింహరాశి వారు శ్రీలక్ష్మీ చందనాన్ని ఉపయోగించడం, దుర్గా స్తుతిని పఠించడం శ్రేయస్కరం. Kanya Rasi. వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధి సాధిస్తారు. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్న అవసరాలకు డబ్బు చేతికందుతుంది. ఉద్యోగాల్లో పదోన్నతులు పొందుతారు. కన్యారాశి వారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, లక్ష్మీ అష్టోత్తర శతనామాలను పఠించడం శ్రేయస్కరం. తులారాశి. ముఖ్యమైన వ్యవహారాల్లో ఏర్పడిన అవరోధాలు కొంతవరకు తొలగుతాయి. కుటుంబ సభ్యులను కలిసి ఉల్లాసంగా గడుపుతారు. తులారాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, అష్టలక్ష్మి స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. వృశ్చిక రాశి.
ఆకస్మిక ప్రయాణాలు లాభిస్తాయి. బంధువులతో ఏర్పడిన తగాదాలు పరిష్కరించుకుంటారు. ఆరోగ్యం పట్ల మెలకువ అవసరం. కొత్త వ్యక్తులు పరిచయమై సాయం అందిస్తారు. వృశ్చిక రాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, శ్రీ వెంకటేశ్వర స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. ధనుస్సు రాశి. నూతన ఆదాయ మార్గాలను అన్వేషిస్తారు. వ్యాపారాలను విస్తరిస్తారు. దైవచింతన కలిగి ఉంటారు. ఆరోగ్యం కుదుట పడుతుంది. నూతన ఉత్తేజం కలిగి ఉంటారు. ధనుస్సు రాశివారు లక్ష్మీ తామరవత్తులతో దీపారాధన చేయడం, కనకధార స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. మకర రాశి. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. మానసికంగా ధైర్యాన్ని పెంపొందించుకుంటారు. క్రయ విక్రయాల్లో లాభాలు పొందుతారు. ఏ విషయంలోనూ తొందరపాటు నిర్ణయాలు చేయవద్దు. మకర రాశివారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, లలిత సహస్రనామ పారాయణ చేయడం శ్రేయస్కరం. కుంభరాశి. ముఖ్యమైన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. విందు వినోదాలు శుభకార్యాల్లో పాల్గొంటారు. వృధా ఖర్చులు అధికమవుతాయి. ఇతరుల విషయాల్లో జోక్యం తగదు. కుంభరాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ రత్నగర్భ గణేశ విలాస స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. మీనరాశి. ఉద్యోగాల్లో మీదే పైచేయిగా ఉంటుంది. అనుకోని సమస్యలు ఎదురైనా అధిగమిస్తారు. క్రయ విక్రయాల్లో లాభాలు పొందుతారు. వివాహ సంబంధ విషయ వ్యవహారాలు అనుకూలిస్తాయి. మీనరాశి వారు నవగ్రహవత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం.
epoojastore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ epoojastore.inలో. One stop for all puja needs.